కావలి ఫ్యాన్ ఇక నేతలతో కిటకిట. అల్లూరు ఆఖరి ఎమ్మెల్యే విష్ణు చేరికతో అల్లూరు మాజీ ఎమ్మెల్యే టీడీపీ నాయకుడు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గురువారం రేణిగుంట వద్ద జగన్మోహన్ రెడ్డి చేత పార్టీ కండువా కప్పించుకున్నారు. ఆయన పార్టీలో చేరడం కావలి నియోజకవర్గంలో మరింత బలాన్ని చేకూరుస్తుందని నెల్లూరు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత సీఎం జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్రలో తిరుపతి జిల్లా రేణిగుంట ఎద్దల చెరువు వద్ద తన అనుచరులతో కలిసి విష్ణు పార్టీలో చేరారు. అనంతరం విజయసాయిరెడ్డి మాట్లాడుతూ నిగర్వి, అనునిత్యం ప్రజల్లో ఉండే నాయకుడు, ప్రజల ఆకాంక్షలు నెరవేర్చాలని కోరుకునే నాయకుడు మాజీ ఎమ్మెల్యే విష్ణువర్ధన్ రెడ్డి అని కొనియాడారు. ఆయన కుటుంబం మొత్తం ప్రజాసేవలోనే నిలిచిందన్నారు. ఏడు వందల మంది తన అనుచరులతో జగన్మోహన్ రెడ్డి సమక్షంలో విష్ణువర్ధన్ రెడ్డి పార్టీలో చేరడం చాలా సంతోషంగా ఉందన్నారు. పార్టీలో చేరడం వల్ల కావలి నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో బలం చేకూరుతుందని విజయసాయిరెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో కావలి ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి పాల్గొన్నారు. విష్ణు రాకతో కావలి వైసీపీలో నేతల సంఖ్య మరింత పెరిగింది. రాజ్యసభ సభ్యుడు బీదా మస్తాన్ రావుతో పాటు విష్ణు కూడా ఇక పార్టీలో క్రియాశీలక పాత్ర పోషించనుండడంతో ఆ పార్టీ వేదిక ముగ్గురు నేతలతో వారి అనుచరులతో కలకలలాడనుంది. రానున్న ఎన్నికల్లో విజయానికి విష్ణు అవసరం తప్పదని గ్రహించిన విజయసాయి చొరవతో ఈ ప్రక్రియ వేగవంతంగా సాగింది. గతంలో జగన్ పిలుపొస్తేనే కానీ అంటూ షరతులు పెట్టిన విష్ణుకు విజయసాయి ఎంపీ అభ్యర్థి కావడంతో అన్నీ అనుకున్నట్లు జరిగాయి. బ్యాలెట్ పేపర్ పైన ఉండాలనే తన నిర్ణయాన్ని మారిన సమీకరణాలతో ఆయన సడలించుకోవడంతో తిరిగి విష్ణు వైసీపీలో ఎంట్రీ ఇచ్చారు. గత కొద్ది రోజులుగా తెలుగుదేశంలో కొందరు నేతలు పెట్టిన ఇబ్బందుల కంటే వైసీపీ నేతలు పెట్టినవి అంతగా లేకపోవడంతో పాటు నేరుగా అధినేత జగన్ చూపిన స్పందనతో విష్ణు ఫ్యాన్ గాలికి కూలయ్యారు. అక్కడక్కడ ఆయన అనుచరులు కొందరు తాము ఈ నిర్ణయానికి సర్దుబాటు కాలేమని ఆయనకు దూరమైనా ఈ ఎన్నిక వరకే అనే పరిమితి పెట్టుకున్నట్లు సమాచారం.